తీసుకొచ్చేటప్పుడు ఏ కలర్ లంగా ఓనియా, డ్రెస్సా, శారీయా, ఏ కలర్లో తీసుకొచ్చారు మీ ముందుకి?
లంగావోణి, మెరూన్ కలర్.
మెరూన్ కలర్ లంగా ఓని ఇప్పటికీ గుర్తుంది అయితే మీకు. Very good. So madam చేసే వంటకాలలో మీకు బాగా ఇష్టమైన వంటకం ఏంటి?
టమాటా పప్పు.
టమాటా పప్పు, రైట్, ఓకే. ఫస్ట్ టైం మీరిద్దరు కలిసి వెళ్ళిన సినిమా?
సినిమా కార్తీక దీపం.
దీపం. అప్పట్లో ఏ ఇయర్లో పెళ్ళైంది మీకు?
మాకు 84.
84. సో ఈ జర్నీలో మీ శ్రీమతి గారికి ఎన్నిసార్లు I love you అని చెప్పారు?
<laughs> ఎప్పటికీ చెప్తూనే ఉంటాం.
ఓ అమ్మ దేవుడా, ఎప్పటికీ చెప్తూనే ఉంటారు ప్రతిరోజు. అంటే మీకు ప్రేమ వచ్చినప్పుడల్లా I love you అంటారా? ఏమని పిలుస్తారు ముద్దుగా?
శోభారాణి.
శోభారాణి. ముద్దుగా బుజ్జి బంగారం అట్లా ఏం లేవా?
శోభారాణి.
శోభారాణి. సో ఒక్కసారి మా అందరి సమక్షంలో మీరు ఈ బెలూన్ ఇస్తూ మేడం గారికి I love you అని చెప్పాలి, ఓకేనా? ఇలా పట్టుకొని హాయిగా మైక్లోనే చెప్పాలి. ఎదురెదురుగా ఉండండి ఇద్దరు. రైట్, 3. ఒకసారి గట్టిగా ఎంకరేజ్ చేయండి మేడం, చప్పట్లు కొట్టాలి, కమాన్.
Love you, I love you Shobharani, I love you.
Okay, తీసుకోండి మేడం, పట్టుకోండి పట్టుకోండి. రైట్, మీరు కూడా ఒక్కసారి I love you two అండి అని చెప్పాలి, ఓకేనా?
I love you too.
ఏమని పిలుస్తారు ఇంట్లో? ఏమని పిలుస్తారు? ఓ అంటారా, బావా అంటారా, ఏమండి అంటారా?
Seth గారు అని పిలుస్తాం.
ఓకే, సేట్ గారు I love you two.
Seth గారు, I love you too.
దాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి.